నమస్తే అండి, welcome back to Godarolla Vantalu. ఈరోజు నేను sandwich చేసి చూపించబోతున్నాను. అది రా వెజిటేబుల్స్తో, కుకింగ్ ప్రాసెస్ లేకుండా. ఈ sandwich ని చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చండి. ఈ sandwich ఎలా చేయాలో ఇప్పుడు చేద్దాం రండి.
sandwich కోసం మనకు కావాల్సినవి bread. మీకు sandwich bread దొరికితే sandwich bread తీసుకోవచ్చు, లేదా మిల్క్ bread అన్నా తీసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసుకున్న కీరా, ఆనియన్ స్లైస్, టమాటో. ఇది sandwich కి ఎప్పుడూ ఓవెల్ షేప్లో ఉన్న టమాటోనే బాగుంటుంది, ఎందుకంటే ఇది కొంచెం పులుపు ఉండదు. ఈ రౌండ్ టమాటోలో పులుపు ఉంటుంది, జ్యూస్ కూడా ఉంటుంది, అందుకే దీనికన్నా ఇది బాగుంటుంది. ఒకవేళ ఇది లేకపోతే ఇదే కట్ చేసి ఇందులో జ్యూస్ తీసేయండి. మిరియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం, టమాటో సాస్. దీన్ని సలాడ్ టమాటో అంటారు. ఇది ఈ ఓవెల్ షేప్లో ఉన్న టమాటోనే సలాడ్స్కి వాడుతూ ఉంటారు. సలాడ్స్కి, sandwich కి ఈ టమాటోనే బాగుంటుంది. ముందుగా దీనిపైన కీరా ఒక స్లైస్ మీదే మనం అరేంజ్ చేసుకోవాలి. కీరా పెట్టిన తర్వాత టమాటో. ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్ మాట. ఆనియన్ ఇలా రింగ్స్లా వేసుకుంటే తినటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఉప్పు స్ప్రింకిల్ చేయండి. అలాగే మిరియాల పొడి కూడా స్ప్రింకిల్ చేయండి. దీనిపైన కొంచెం నిమ్మరసం, జస్ట్ డ్రాప్స్ మాట. ఇప్పుడు టమాటో సాస్. ఇప్పుడు ఇంకో bread స్లైస్తో క్లోజ్ చేసేయండి. రెడీ అయిపోయిందండి, డన్.
ఇది మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటితోటే చేసేయచ్చండి. ఇంకొక కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వస్తాను. అది మీకు తెలియాలంటే godarolla vantaluని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.